మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య సినిమా committee kurrollu అనేసి చాలా మంది ఆ సినిమా చూసిన వాళ్ళంతా సుబ్బు గారు అసలు నటించడం కాదు జీవించేశారని చాలా మంది టాక్ అన్నమాట. మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మూవీ చూసాక అంటే బయట టాక్ అంతా మీకు తెలిసిందే, మీ సర్కిల్లో జరుగుతున్న టాక్ ఎలా ఉంది?
బాగుందండి. అంటే వాళ్ళు కంప్లీట్లీ ఒక యాక్టర్ లాగా ఎప్పుడు చూడలే, ఇష్టం ఫిలిమ్స్ అన్నట్టున్నారు కానీ సో బాగుండే కరెక్ట్ రోల్ పడింది. సో నాకు ఛాన్స్ దొరికింది టు షో దెమ్. సో అంటే చేస్తాం అనుకున్నాం కానీ ఇంత చేస్తాం అనుకోలేదు అన్నట్టు.
ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
ఆల్మోస్ట్ ఏంటి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయినట్టు.
Seven eight years. Okay, ఆ స్ట్రగుల్ అంతా ఒక్కసారిగా వెళ్ళిపోయినట్టు అనిపించిందా?
<laughs> అదే అంటే ఆబ్వియస్లీ అంటే ఏమంటే there is so much to do maybe ఇంకా, బట్ ఒక రిలీఫ్ అట్లీస్ట్ నోన్ అయ్యాను. నేను ఆడిషన్స్ ఇచ్చే ఫేస్ నుంచి నాకు నరేషన్స్ జరుగుతున్నాయి దాకా వచ్చాను. సో అట్లా.
ఇప్పుడు మీరు యాక్టింగ్ చేశారు, సూపర్ గా చేశారని మేము చెప్పడం కాదు కానీ చిరంజీవి గారు చెప్పారు. ఆ వర్డ్స్ మీరు పక్క నుండి వినడం కానీ అసలు ఆ టైంలో అసలు మీకు అంటే మీలో నుంచి మీకు మాటలే మీరు మీరు మింగేసినట్టు అయిపోయింది సిచ్యువేషన్ అక్కడ.
<laughs>
ఇక్కడ చెప్పొచ్చును కదా, అక్కడ చెప్పలేని మాటలు కూడా.
అంటే what ever మీరు చూసింది that was on on camera మాట్లాడి, దాని తర్వాత ఫొటోస్ దిగుతున్నప్పుడు అన్నారు.
ఇప్పుడు హోల్ మూవీకి బెస్ట్ గా thanks చెప్పుకోవాలన్నా గానీ ఇప్పుడు ఈ ప్లేస్ లో ఉండడానికి కారణం గానీ ఎవరంటారు?
వంశన్న.
వంశన్న Okay.
వంశన్న two hundred percent. అంటే పింక్ ఎలిఫెంట్ లోకి వచ్చాక సినారియో చూసుకుంటే నిహారిక గారు కూడా, నిహారిక గారు, రమేష్ గారు.
ఓకే.
బట్ ముందు నుంచే వంశన్న మమ్మల్ని క్యాష్ చేసి స్టిక్ అయి ఉన్నాడు. వంశన్న నాకు వీళ్ళతోనే చేస్తాను, కొత్త వాళ్ళతోనే చేస్తాను. సో ఫస్ట్ వంశన్న.
Welcome to Manam T V. మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే ఈ మధ్య సినిమా committee kurrollu అనేసి చాలా మంది ఆ సినిమా చూసిన వాళ్ళంతా సుబ్బు గారు అసలు నటించడం కాదు జీవించేశారని చాలా మంది టాక్ అన్నమాట. సో మన ముందున్నారు సుబ్బు గారు అలియాస్ త్రినాథ్ గారు. So sir hi and first of all thank you so much me busy schedule లో కూడా మాకు టైం ఇచ్చినందుకు.
hi అండి. Thank you so much.
Okay, ఎలా ఉంది మూవీ ఇప్పుడు ప్రెసెంట్ అయితే టాక్?
బాగుంది. అంటే ఫోర్త్ వీక్ అనుకుంటా, fourth week almost fourth week లో కూడా నేను మొన్న టూ డేస్ బ్యాక్ వెళ్ళినప్పుడు బాగుంది. భ్రమరాంబ వెళ్ళాం, అక్కడ almost seventy eighty percent occupancy ఉంది.
ఓకే, అంటే మీరు వెళ్ళడానికి కూడా మీకే టికెట్లు దొరకట్లేనట్టున్నాయి కదా?
బాగుంది, మంచి ఫీల్. సెకండ్ వీక్ థర్డ్ వీక్ అట్లా మాకు దొరకలేదు, ఫోర్త్ వీక్.
యాక్చువల్లీ చెప్పాలంటే నాకు కూడా దొరకలేదు.
ఓకే, అంత ఫుల్ అయిపోతున్నాయి అనమాట టికెట్స్. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మూవీ చూసాక, అంటే బయట టాక్ అంతా మీకు తెలిసిందే, మీ సర్కిల్లో జరుగుతున్న టాక్ ఎలా ఉంది?
బాగుందండి. అంటే వాళ్ళు కంప్లీట్లీ ఒక యాక్టర్ లాగా ఎప్పుడు చూడలే, ఇష్టం ఫిలిమ్స్ అన్నట్టున్నారు కానీ సో అంటే బాగుండే కరెక్ట్ రోల్ పడింది. సో నాకు ఒక ఛాన్స్ దొరికింది టు షో దెమ్. సో అంటే చేస్తాం అనుకున్నాం కానీ ఇంత చేస్తాం అనుకోలేదు అన్నట్టు.
ఓకే, స్టార్టింగ్ లో స్టోరీ వింటున్నప్పుడు ఓకే అనిపిస్తుంది. అంటే స్టోరీ విన్నది బెస్ట్ గా ఉందా, తీసాక బాగుందా? అంటే కొన్ని ఎలా ఉంటాయంటే స్టోరీ తగ్గట్టుగా.
తీసాక కూడా అండి. అంటే స్టోరీ విన్నాక మనం ఓన్లీ రైటింగ్ మట్టుకే ఏంటో ఎవరి విజువల్ వాళ్ళకి వస్తుంది వింటున్నప్పుడు. బట్ టెక్నికాలిటీస్ యాడ్ అయ్యాక కొత్త కొత్త, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిక్ మా సినిమాకి is an amazing plus point. Sandeep గారు ఏదైతే మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, సో అదే ఆఫ్టర్ the ఫిలిమే విన్నప్పుడు ఎంతైతే ఒక హై వచ్చిందో అది యాజ్ it is అదే వంశన్న కన్వర్ట్ చేయడానికి పర్ఫెక్ట్ అయ్యింది. అండ్ దానికి మ్యూజిక్ యాడ్ అయ్యి అడిషనల్ ఎడిటింగ్ ఇవన్నీ అయ్యి ఇంకా పై నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సో ఆఫ్టర్ the film చూసాకనే next thing.
Okay, ఇప్పుడు మొత్తానికి టూ ఇయర్స్ కంప్లీట్ అయిందా సినిమా అంటే స్టార్ట్ చేసి ఫినిష్ రావడానికి?
పింక్ ఎలిఫెంట్లో టూ ఇయర్స్ పట్టలేదు, ముందు three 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 and half years నుంచి we were travelling.
Okay,
వంశన్న, me and మా టీం అంతా.
ఇప్పుడు హోల్ మూవీకి బెస్ట్ గా thanks చెప్పుకోవాలన్నా గానీ, ఇప్పుడు ఈ ప్లేస్ లో ఉండడానికి కారణం గానీ ఎవరంటారు?
వంశన్న.
వంశన్న.
వంశన్న two hundred percent.
Okay,
అంటే పింక్ ఎలిఫెంట్లోకి వచ్చాక సినారియో చూసుకుంటే నిహారిక గారు కూడా, నిహారిక గారు, రమేష్ గారు.
ఓకే,
బట్ ముందు నుంచే వంశన్న మమ్మల్ని క్యాష్ చేసి స్టిక్ అయి ఉన్నాడు. వంశన్న నాకు వీళ్ళతోనే చేస్తాను, కొత్త వాళ్ళతోనే చేస్తాను. సో ఫస్ట్ వంశన్న.
కానీ బెస్ట్ పాయింట్ ఏంటంటే కంటెంట్ ఉంటే కొత్త వాళ్ళైనా కూడా కంటెంట్ వెళ్ళిపోతుంది కదా.
ట్రూ
పాస్ట్ డేస్ లో ఎలా ఉంటుందంటే కంటెంట్ కన్నా మనకు కావాల్సిన హీరోనే, మనకు కావాల్సిన క్యారెక్టరే, ఫైట్ సీన్స్ కానీ ఎనీథింగ్ ఇలా ఉంటుండే. బట్ ఈ రోజుల్లో కంటెంట్ ఉంటేనే ముందుకు వెళ్ళొచ్చు అనేది మీ ద్వారా ముందుకు వెళ్ళిపోయింది కూడా.
ట్రూ. అంటే we had that scope కూడా. అంటే కొత్త వాళ్ళు అందరం అనేది ఒకటి థింగ్, అండ్ అంటే చాలా ఫ్యాక్టర్స్ ఎఫెక్ట్ అవుతాయి కదా కొత్త వాళ్ళు అన్నప్పుడు. But end of the day కొత్త వాళ్ళని చూడాలంటే ఏది బాగుండాలి, స్టోరీ చాలా బ్యూటిఫుల్గా ఉండాలి. సో ఆ స్టోరీ కూడా మాకు ఉంది కాబట్టే it was success.
Okay, present వస్తున్న క్యారెక్టర్స్ కానీ మూవీస్ కానీ మీరు స్టోరీలు విని రిజెక్ట్ చేస్తున్నారంట, ఎందుకు?
<laughs> ఎందుకని ఏం లేదండి, అంటే నచ్చాలి కదా. నేను నాకు హరి అని కాదు కానీ నాకు I want characters which will have impact. ఇప్పుడు ఇప్పుడు మీరే స్టార్టింగ్ డిస్క్రిప్షన్లో ఉన్నారు కదా జీవించేసాడు అని, ఆ స్కోప్ ఉంటే నాకు కొంచెం పుష్ ఉంటుంది టు యాక్ట్.
అవును,
సో నో చెప్తున్నా అంటే బ్యాడ్ స్టోరీస్ అని కాదు కానీ మేబీ నేను ఆ జోన్లో లేనేమో అంతే.
ఓకే, ఇప్పుడు వస్తున్న రోల్స్ అన్ని నెగిటివ్ గానే వస్తున్నాయా?
నెగిటివ్ అన్నీ నెగిటివ్గా ఏం రావట్లేదు. అంటే కొన్ని నాకు నేను కొన్ని విన్నాను, అవి నెగిటివ్ రోల్స్ వచ్చినాయి. But I want to do something different అన్నట్టు. అంటే నెగిటివ్ చేయను అని కూడా అనట్లా. The role is really impactful, చేస్తా. బట్ అదే
స్టోరీ నిజంగానే జీవించినట్టుగా అనిపిస్తే.
అంటే నేను ఇంపార్టెన్స్ అయ్యి ఉండాలి.
ఓకే.
జస్ట్ ఏదో అట్లా వచ్చి నెగిటివ్ గా ప్లే చేసి వెళ్ళిపోవడం ఇష్టం లేదు.
పాస్ట్ లో టూ మూవీస్ తర్వాతకి ఇది థర్డ్ మూవీ మీది.
ఉమ్, అంతే అండి.
ఇండస్ట్రీకి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు?
ఆల్మోస్ట్ ఏంటి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయినట్టు.
Seven eight years. Okay. ఆ స్ట్రగుల్ అంతా ఒక్కసారిగా వెళ్ళిపోయినట్టు అనిపించిందా?
<laughs> అదే అంతే ఆబ్వియస్లీ. అంటే ఏమంటే there is so much to do maybe ఇంకా, బట్ ఒక రిలీఫ్ అట్లీస్ట్ నోన్ అయ్యాను. నేను ఆడిషన్స్ ఇచ్చే ఫేస్ నుంచి నాకు నరేషన్స్ జరుగుతున్నాయి దాకా వచ్చాను. సో అట్లా.
స్టార్టింగ్ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎలాంటివి మీవి?
చాలా అండి. అంటే స్పెసిఫిక్ గా అని కాదు కానీ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్. అంటే కొంతమంది చెప్తాను అన్న సినారియోలో ఉండి అప్డేట్ రాకపోవడాలు ఉంటాయి, ఆర్ సెలెక్ట్ అయ్యాక కూడా ముందుకు వెళ్ళకపోవడాలు ఉంటాయి. So many scenarios.
మొత్తానికి ఇండస్ట్రీకి రావాలని ఎందుకు అనుకున్నారు?
ఫిలిం ఫిలిం లవర్ అండి నేను. అంటే మోర్ దెన్ యాక్టింగ్ సైడ్ అట్లా I don't know కానీ, బట్ ఏదన్నా ఫిలిం చూసినప్పుడు ఒక ఫ్యూ డేస్ నాకు ఇంపాక్ట్ అయిన క్యారెక్టర్లో నేను ఫ్యూ డేస్ ఉండిపోతా, అట్లనే బిహేవ్ చేయడం ఎట్సెట్రా. సో అట్లా ఫిలిం సినిమాలు బాగా నన్ను ఇంపాక్ట్ చేస్తుంది. If I'm learning something also నేను సినిమాల నుంచి నేర్చుకుంటా. So cinema is something for me. So అట్లా అదే ప్రాసెస్లో అట్లా అట్లా స్టార్టెడ్. యాక్టింగ్ అనేది తెలుసు, యాక్ట్ యాక్టింగ్ ఇంట్రెస్ట్ అని తెలుసు, బట్ ఎటు వెళ్ళాలి ఏమీ తెలియదు కాబట్టి అట్లా స్టార్ట్. ఫస్ట్ ఇనీషియల్గా ఏడీ లాగా స్టార్ట్ జాయిన్ అయ్యా, ఒక టూ ఇయర్స్ ఏడీ లాగా చేశాను. దాని తర్వాత అట్లా అట్లా అట్లా.
స్టార్టింగ్ ఇండస్ట్రీకి వెళ్ళాలన్నా కూడా ఇంట్లో రిజెక్ట్ చేస్తారు, ఎన్ని రోజులు తిరుగుతావు, ఎన్ని రోజులు అవసరమా మనకి అని. సో మీరు కూడా ఫేస్ చేశారు అలాంటివన్నీ?
అంటే నో అనడం కాదు కానీ వాళ్ళకి భయం ఉంటుంది కదా, ఒక చిన్న భయం, ఏమో ఎట్లా పాసిబుల్ అవుతుందా అవ్వదా అని ఒక భయం ఉంటుంది కాబట్టి అది అది ఉండే. But always they were supportive. ఏదో ఒక ప్యాషనేట్ అబౌట్ సంథింగ్ అదని సపోర్టివ్, బట్ భయం అంతే, సంథింగ్ ఏదో ఒక బ్యాకప్ చూసుకోవాలి అన్నట్టు ఉంటుంది అంతే తప్ప.
ఈ మూవీలో మీకు నచ్చిన సీన్ ఏంటి?
మ్, నాకు సీన్ లాగా అండి, సీన్ లాగా అంటే నాకు ఇంటర్వెల్ సీక్వెన్స్ చాలా ఇష్టం. స్పెసిఫిక్గా ఒక సీన్ మాట్లాడుకుంటే మేబీ క్లైమాక్స్ సాంగ్ ఇష్టం. క్లైమాక్స్ సాంగ్ ఏదైతే ఉంటుందో ప్రతి క్షణం, అందులో ఎవ్రీ వన్ అందరూ రియల్గా ఏడ్ చేసాం ఆల్మోస్ట్ అందరం.
ఓకే.
Because మేము త్రీ ఇయర్స్ జర్నీ ఏదైతే చూసామో అది ఎగ్జిక్యూట్ అయింది, స్క్రీన్ మీదకి వెళ్ళిపోయింది. మా విజువల్స్తో అది almost towards end of our shoot జరిగింది. మన మొత్తానికి ఎండ్ కాదు కానీ ఆల్మోస్ట్ ఎప్పుడు ఎండ్ సైడ్ అయింది. సో మాది మేము చూసుకున్నాక ఎవరికి ఆగలే, అందరూ
<laughs>
ఏడుస్తామండి, అయిపోయింది, కట్ అయిపోయింది, మళ్ళీ మానిటర్ దగ్గరికి వెళ్ళాం, చూస్తున్నాం, చూస్తూ మళ్ళీ ఏడ్చేస్తున్నాం. బాగుండే that day was.
Okay. అంటే మీ మూవీ మీరు చేసిన సీన్స్ ని మీరు చూసుకునే ఏడ్చిరంటే అసలు
అంటే మూమెంట్ కదా అది, because childhood episodes మేమే అండ్ ఇది కూడా మేమే, ట్రాన్స్ఫర్మేషన్ కూడా ఉంది కదా. సో ఆ చైల్డ్హుడ్ చేసినప్పటికి ఆ స్ట్రగుల్ అంతా we know బేసిక్గా. ప్లే అయ్యేటప్పుడు కూడా ప్రొజెక్టర్లో మా చిన్నప్పుడు ఫోటోలు అవి వస్తాయి కదా, సో అవన్నీ చూసి మా మేము అందరం కూడా మాది రీల్ ఫ్రెండ్షిప్ లా కాదండి, మేము ఆ త్రీ ఇయర్స్ జర్నీలో అందరం క్లోజ్ అయిపోయాం.
అవును. ఓకే, స్టార్టింగ్ అంటే నేను విన్నాను మీ ఇంటర్వ్యూస్లలో, ఫస్ట్ మీకు మీరు క్లోజ్ అవుతేనే కంటెంట్ బాగా వస్తుంది.
వంశన్న ఆ విషయంలో ఒక పర్టికులర్ గా ఉండి, పర్టికులర్ అని కాదు కానీ వర్క్ షాప్ చేసే ప్రాసెస్ లో ఒక డిఫరెంట్ అప్రోచ్ చూస్ చేసుకున్నాడు వంశన్న. మీరు మీరు మాట్లాడుకోండి, సరదాగా సరదాగా క్లోజ్ అవ్వండి అనే ప్రాసెస్ లో మాట్లాడుకుంటూ హాఫ్ డే సరదా సరదాగా మాట్లాడుకుని ఒకరి మీద జోకులు అట్లా వేసుకునేవాళ్ళం, half day work shop acting అవి చేసేవాళ్ళం. సో అట్లా థిక్ ఫ్రెండ్స్ అయిపోయింది.
ఓకే, నిజంగానే బాండింగ్ ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుందా మీ అందరిది?
అంటే ఎవరికి సూర్య కాదా? డెఫినెట్లీ డెఫినెట్లీ అంటే బిజీ అయ్యాం కొంచెం, సో కలిసినప్పుడు సేమ్.
ఓకే, మీకు అంటే మీ మూవీ చూసాక మీ డేస్ మీకు పాత రోజులు గుర్తొచ్చినందుకేనా ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు?
ఏదండి, ఏం పోస్ట్?
మీరు ఒక రీల్ పోస్ట్ చేస్తారు మీ చిన్నప్పటి నుంచి.
ఆ రోజులు మళ్ళీ రావు సాంగ్ అప్పుడు చేసాం. ట్రూ.
ఓకే, అంటే మీ డేస్ ని మీరు
ఆ సాంగ్ లోనే ఆ వైబ్ ఉంది. ఆ రోజులు మళ్ళీ ఆ రోజులు మళ్ళీ సాంగ్ కూడా కాదు అసలు, ఆ రోజులు మళ్ళీ రావు అనే స్టేట్మెంట్ లోనే చాలా వైబ్ ఉంది. నిజంగా ఆ రోజులు మళ్ళీ రావు. సో పర్సనల్ గా కూర్చొని ఎడిట్ చేసుకున్నా.
ఓకే, ఓకే, సాంగ్ కాస్త ప్రతి ఒక్క రియల్ లైఫ్ ని కదిలించింది అనమాట.
True true.
మీ ఫ్రెండ్షిప్ లో అంటే మీకు బెస్ట్ గా అనిపించింది ఏంటి?
బయట అంటున్నారా సినిమాలో?
సినిమా కానీ బయట కానీ హోల్లో అసలు ఫ్రెండ్షిప్ అంటే ఏంటి?
<laughs> ఫ్రెండ్షిప్ అంటే ఏంటా ఏమండి అంటే it's about understanding. Friendship అనే కాదు, ఏ రిలేషన్ అయినా it's all about understanding, communication etcetera and all. Friendship is very important. Friendship లేదంటే కొన్ ఎవరికి చెప్పుకొని కొన్ని ఫ్రెండ్స్కే చెప్పుకుంటాం. సో నాకైతే పర్సనల్లీ నేను very close to my close friends. If they are there I will be happy, if they are not there నేను నాకు కొంచెం
ఓకే, మీరు చేసిన నాస్టీ థింగ్స్ ఏమైనా ఉన్నాయా చిన్నప్పుడు?
బోల్
దాంట్లో అంటే ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కానీ క్రేజీగా ఉంటాయి కదా అసలు. ఈ రోజు కూడా కూర్చున్నా కూడా ఫ్రెండ్స్ లో ఎవరో ఒకరు గుర్తు చేసే థింగ్స్ ఉంటాయి.
మేము చేసి అన్ని కెమెరాల్లో చెప్పలేమండి, చాలా వైల్డ్ వైల్డ్ ఉంటాయి చిన్న చిన్నవి. అంటే విలేజ్ లాగా మాట్లాడుకుంటే కొబ్బరి తోటలు ఉంటాయి కదా, కొబ్బరి తోటలో కొబ్బరి చెప్పులతో రగ్బీలు అవి ఆడేవాళ్ళం. సో అదే ఆ రోజులు మళ్ళీ రావు అనేవన్నీ those days village లో చాలా.
ఓకే, కెమెరా ముంగట అయితే చెప్పలేరంట.
చాలా కొంచెం పాసిబిలిటీ ఉన్నది ఒకటి చెప్పా, వేరే అన్ని తర్వాత కావాలంటే మీకు చెప్తా.
వద్దులేండి, మాకు ఇక్కడే కావాలి.
ఇక్కడ
ఈ రోజుల్లో మీకు ఫ్యాన్స్ ఎక్కువైపోతారు, సుబ్బు ఫ్యాన్స్ లైక్ అని పెడుతున్నారు కింద కామెంట్స్ చూసుకుంటున్నారా మీరు?
సమ్టైమ్ చూస్తా.
వాళ్ళ కోసమే కదా ఈ క్వశ్చన్.
ఏం లేదండి, అదే చిన్న చిన్న క్రేజీ యాక్టివిటీస్ అంటే మిడ్ నైట్ కాలేజీ దగ్గరికి వెళ్ళడం అట్లాంటివి అంతే.
మిడ్ నైట్ వెళ్ళి ఏం చేస్తారు కాలేజ్ దగ్గర?
సరదా అంతే, అది ఇంటర్లో అగైన్ అది సరదా అంతే, బండి వేసుకుని తిరగడం ఎట్సెట్రా, కాలేజీ దగ్గరికి వెళ్ళి బాబు లెక్చరర్ పేర్లు అరవడం వాళ్ళు.
ఎప్పుడైనా డిబార్ అయ్యారా సమ్ డేస్?
లేదు లేదు, అంత మరీ అంత మిస్చీఫ్ అయ్యాను కాదు నేను.
చీటింగ్?
ఏది ఎగ్జామ్స్లో అంటారా? అది కామన్, అది బేసిక్. ఫైనల్ ఎగ్జామ్స్లో చేసేవాడిని కాదు. అంటే కొన్ని కొన్ని ఎథిక్స్ ఫాలో అయ్యేవాడిని. అంటే మధ్యలో మిడ్ ఎగ్జామ్స్ అవి వచ్చేవి కదా, వాటిలలో అయిపోయేది. బట్ ఫైనల్ ఎగ్జామ్స్లో కొంచెం నేనే పర్సనల్గా స్ట్రిక్ట్ ఉండేవాడిని. Next year of our academic క్యాలెండర్లోకి వెళ్ళే ప్రాసెస్లో అసలు నాకు ఎంతో కొంత తెలియకుండా నెక్స్ట్ ఇయర్కి వెళ్తే నేనే కన్ఫ్యూజ్ అవుతా కదా.
ఓకే.
ఫైనల్ ఎగ్జామ్స్ చదువుకున్నాను.
ఫైనల్ ఒకటి చదువుకున్నారు.
ఒక వన్ వీక్ టెన్ డేస్ అంతే, అంతకు మించి చదివాడు కాదు.
ఓకే, మిగతా అన్ని చీటీలు కొట్టి పాస్ అయిపోయారు.
చిట్టీలు పెట్టాను కదా, చిట్టీలో ఒక భయం ఉంటుంది, బట్ సమ్ వే దొరికేస్తుంది నాకు అనిపిస్తుంది.
ఉమ్.
ఎగ్జామ్ వచ్చినప్పుడు ఆ పక్కనోడో ఎదురోడో వెనకోడో ఎవడో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చిట్స్ చేస్తారు కదా, వాళ్ళ చిట్స్ వాడుకుంటారు.
ఆడ తప్పే రాస్తే ఏంది? ఓకే, మీరు తీసుకెళ్ళడానికి భయం.
అదే ఎందుకు అనవసరంగా పోతే పోయింది ఎగ్జామ్ ఏం కాదు, చిట్స్ తీసుకెళ్ళే అంత అవసరం ఏం లేదు.
ఓకే. ఆ పోయిన ఎగ్జామ్స్ ఉన్నాయా?
పోలేదు ఎప్పుడు. అంటే నా ప్రెజెంటేషన్ బాగుంటుందండి, నేను ఎగ్జామ్ లో రాసే విధానం బాగుంటుంది.
ఓకే.
లాస్ట్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఎవరో ఒకరు ఉంటారు కదా టాపర్, వాళ్ళతో ఒకసారి ఒక జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయించుకునేవాడిని, ఒక ఒక అవుట్లైన్ చెప్పేవాడు, నాకు ఆ కాన్సెప్ట్ అర్థమయ్యేది.
ఉమ్.
ఆ కాన్సెప్ట్ ప్రకారం ఏ క్వశ్చన్ అడిగినా అలా అడిగి పిడిది వారు బ్యూటిఫుల్ గా ప్రజెంట్ చేసేవాడు, మార్కులు పడిపోయి.
కానీ ఇప్పటికి కూడా అదే జరుగుతుంది, ఒక్క కాన్సెప్ట్ ని బ్యూటిఫుల్.
తిప్పి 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 బట్ ప్రజెంట్ బాగా చేస్తే ఇంప్రెస్ అవుతుంది.
ఓకే ఓకే. ఈ మూవీ మీ పేరెంట్స్ చూసినప్పుడు రియల్ గా మీరు చేసిన చిన్నప్పుడు థింగ్స్ కానీ అవన్నీ ఏమన్నా డిస్కస్ చేస్తారా మీ దగ్గర?
ఇంకా అంత వాళ్ళతో కూర్చుని మాట్లాడేంత టైం రాలేదు. జస్ట్ ఫిలిం ఎలా ఉంది అన్న వరకు డిస్కస్ చేసాం కానీ నచ్చిందా యాక్టింగ్ నచ్చిందా, ఫిలిం ఎలా అనిపించింది అది అని, బట్ కూర్చుని చెప్పండి అంత ఇంకా ఎంత డిస్కషన్ రాలే.
ఓకే.
Because last three four week completely busy ఉండే.
ఉమ్.
ఒక రిలీజ్ అయిన తర్వాత సక్సెస్ టూర్కి వెళ్ళాము, ఒక టూ వీక్స్ అదే వెళ్ళిపోయింది. బ్యాక్ వచ్చిన వెంటనే నరేషన్స్ అవి కొన్ని ఉండే, నరేషన్స్ వింటా ఉన్నాం, అగైన్ ఇంటర్వ్యూస్ అవి ఇవి అట్లా అట్లా. I should SIT, but ఇంకో వన్ వీక్ మేబీ అంతా స్మూత్ అయిపోద్ది, then I SIT ఇంట్లో. నేను మార్నింగ్ బయలుదేరుతాను, నైట్ ఎప్పుడో మళ్ళీ వెళ్తున్నా ఇంటికి, అప్పుడు వాళ్ళు పడుకుంటారు ఆ టైంకి.
అవును. ఓకే, ఇప్పుడు మీరు యాక్టింగ్ చేశారు, సూపర్ గా చేశారని మేము చెప్పడం కాదు, కానీ చిరంజీవి గారు చెప్పారు. ఆ వర్డ్స్ మీరు పక్క నుండి వినడం కానీ అసలు ఆ టైంలో అసలు మీకు అంటే మీలో నుంచి మీకు మాటలే మీరు మీరు మింగేసినట్టు అయిపోయింది సిచ్యువేషన్ అక్కడ. సో ఇప్పుడు ఆ, ఇక్కడ చెప్పొచ్చును కదా, అక్కడ చెప్పలేని మాటలు కూడా.
అంటే ఆ what ever మీరు చూసింది that was on on camera మాట్లాడి, దాని తర్వాత ఫొటోస్ దిగుతున్నప్పుడు అన్నారు. అంటే నాకు నేను అసలు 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 ఇంత మాట్లాడతారని కూడా ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
జస్ట్ బిఫోర్ వెళ్ళే ముందు నువ్వు సుబ్బు కదా నువ్వు అని అని అన్నా చాలు అనుకున్నా, జస్ట్ రికగ్నైజ్ అయితే చాలు అన్నట్టు. బట్ అంటే ఎంత బ్యూటిఫుల్ గా మాట్లాడారంటే మధ్యలో ఏదో అన్నారు. అంటే నేను ఆ రోజు కొంచెం ఒకటి నేర్చుకున్నా. ఈ సీన్ ఏదైతే ఉంటుందో ఆ జస్ట్ బిఫోర్ ఆ గొడవ ఆర్గ్యూ కొట్టే సీన్ దగ్గర నేను అందరూ స్వీట్స్ తీసుకుంటాం అంటే నేను ఒక్కడిని నో అంట, నాకు ఇంట్రెస్ట్ లేదు స్వీట్స్ తీసుకోవడం అన్నట్టు అంట. ఆ పాయింట్ మాట్లాడారు. అంటే నువ్వు ఆ స్వీట్స్ నాకు వద్దు అన్న దగ్గర నుంచి మూడ్ సెట్ చేసావు, దాన్ని భలే తీసుకెళ్ళావు అన్నట్టు. సో సంథింగ్ I learn ఆ రోజు. అంటే ఎంత కథ చూసే ప్రాసెస్, సినిమా చూస్తున్నప్పుడు అంత అబ్జర్వ్ చేయాలా అన్నట్టు. I don't know, నా క్యారెక్టర్ ఆయనకి నచ్చి ఎలా మాట్లాడారో ఆర్ నిజంగా ఫిలిమ్సే చిరంజీవి గారు అలా చూస్తారా I don't know. కానీ బట్ అదే అగైన్ ఆఫ్ the record, ఇది కాకుండా బయట ఫొటోస్ చూసినాడు అన్నారు, కళ్ళతో యాక్ట్ చేసామన్నారు. నాకు అది చాలా
నిజంగా
చిరంజీవి గారు eyes are god level eyes. So ఆయన ఆ మాట అంటే నాకు చాలా నచ్చింది, కళ్ళతో యాక్ట్ చేసేవారు.
ఓకే, సో ఇప్పుడు నేను కొందరు నేమ్స్ చెప్తా, వాళ్ళందరి మీద వన్ వర్డ్ లో ఆన్సర్ చెప్పేసేయాలి.
One word.
One word, one word two lines మీ ఇష్టం, మీ రైటింగ్ ఇక్కడ. ఓకే, నిహారిక గారు.
నిహారిక గారు వన్ వర్డ్ దేవత రైట్ నో మాకు.
ఓకే,
నిహారిక అంటే అది because అంటే ఈ మే- మాలాగా ఉన్న సిచ్యువేషన్ వాళ్ళకి రియల్గా అర్థం అవుద్దండి ఈ ఏ- ఏదైతే మాకు వచ్చిన ఆపర్చునిటీ ఎంత ఇంపార్టెంటో. సో కొత్త వాళ్ళైనా సరే కంటెంట్, because ముందు ప్రొడక్షన్ హౌస్ చాలా మారుకుంటూ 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 ఫైనల్ లాక్ అయింది, ఎగ్జిక్యూట్ అయింది పింక్ ఎలిఫెంట్తో. సో వాళ్ళు కొత్త వాళ్ళైనా సరే ఓకే అని నమ్మి చేయడం ఈజ్ మాకు వెరీ బిగ్ థింగ్. సో అందుకు
ట్రస్ట్ చేయడం అది నిజంగా
వాళ్ళకి వాళ్ళ డౌట్స్ ఉండుండొచ్చు, అంటే ఉండవు అని కాదు ఎవరికన్నా, బట్ డౌట్స్ కూడా ఓకే అని అనుకుని బట్ కథని నమ్మి మమ్మల్ని నమ్మి ట్రాన్స్ఫార్మేషన్ అవుతారా అవ్వరా తెలీదు, అంత యాక్టింగ్ చేయగలరా లేదా తెలీదు, వర్క్ షాప్స్ అయినాయి, that is a different thing. But ఆ ట్రస్ట్ కోసం రైట్ నో మాకు దేవత.
ఓకే, చిరంజీవి గారు.
గాడ్ అండి చిరంజీవి గారు.
సుబ్బు గారు.
Rage, fire.
ఎందుకన్నా?
Subbu Subbu is rage. అంటే వాడికి సుబ్బు అన్నారు మీరు, త్రినాథ్ అనలేదు కదా. That is a different guy. Subbu is rage అంటే వాడికి కోపం వస్తే no one can control him.
Okay,
Immature stage లో అట్లీస్ట్. మెచ్యూర్డ్ అయినప్పుడు కూడా కోపం వస్తుంది, but he know how to control it. So ఆ difference, Subbu is rage.
Okay, Pawan Kalyan గారు.
పవన్ కళ్యాణ్ గారు అసలు మాస్ అండి. పవన్ కళ్యాణ్ గారు అంటే right now deputy C M, so mass is people's man.
Me inspiration?
అంటే నాకు చాలా మంది ఉన్నారండి, ఒకళ్ళని కాదు. ఫస్ట్ ఆబ్వియస్లీ చిరంజీవి గారితో స్టార్ట్ అవుద్ది. ఎవరికన్నా మా ఏజ్ ఉన్న వాళ్ళందరికీ ఫస్ట్ గాడ్ is Chiranjeevi గారే.
ఓకే,
చాలా మంది ఉన్నారు నాకు. నాకు రవితేజ గారు నచ్చుతారు, నాని గారు నచ్చుతారు. బట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ నచ్చుతాయి. అంటే I don't inspire from one people. అంటే ఫిలిమ్స్ వైజ్ కూడా కాదు, నాకు ఎంఎస్ ధోని అట్లా అని కూడా I love MS Dhoni గారు. కామ్ గై, యాటిట్యూడ్ కానివ్వండి, won't talk much, wherever you should show there you should show. So అట్లా there are so many people inspiration wise. Acting wise అయితే ఫస్ట్ చిరంజీవి గారు.
ఓకే, మీ లైఫ్ లో మీరు పెట్టుకున్న అంబిషన్ ఏమైనా ఉందా?
యాక్టింగ్ అండ్ అంబిషన్ అంటే I want, చాలా పెద్ద మాట ఏమో, but I don't know, but I want at least Indian film industry, whatever film industry, అది రీజన్ స్పెసిఫిక్ కాకుండా wherever the film industries, either local or national or international, whatever, I want people to recognize Trinadh Varma as an actor.
Me life లో లవ్ అనేది ఏంటి?
లవ్ is also important అండి. అంటే ఇప్పుడు మీరు ఇందాక అడిగినట్టు what is friendship అంటే ఫ్రెండ్షిప్ లో కూడా లవ్ ఉంటుంది. సో అదే love is very important, it is very crucial aspect. అంటే end of the day if there is there is there love లేదు అంటే you cannot go forward also.
Okay, me crush?
Right నవా? చాలా మంది <laughs> శ్రీలీల గారు.
ఓకే.
చాలా మంది ఉంటారు క్రష్. బాయ్స్ కి క్రష్ మారుతూ ఉంటారు. అదే అమ్మాయిలకి హీరో క్రష్లు ఎట్లా మారుతూ ఉంటారు, అబ్బాయిలకి అట్లా మారుతూ ఉంటారు.
ఓకే, మీ ఫేవరెట్ హీరో?
నాకు నాకు ప్రభాస్ గారు నచ్చుతారు. అదే again so many people, but అదే ఒకళ్ళు చెప్పాలంటే ప్రభాస్ గారు.
హీరోయిన్?
సాయి పల్లవి గారు.
కమెడియన్?
బ్రహ్మానందం గారు.
Okay, favourite music?
Right now నాకు అనుదీప్ దేవ్ వేరే.
ఓకే.
అంటే చాట్ బస్టర్ మొత్తం ట్రాక్ ట్రాక్ ఉన్న సాంగ్స్ అన్ని హిట్ అవ్వడం is not a small thing.
అవును.
ఇప్పుడు మా ఫిలింలో ఆల్మోస్ట్ అన్ని సాంగ్ ఎవరైతే బాగాలేదు అని అయితే నాకు ఎక్కడ వినలా కూడా. సో నాకు రైట్ నో అనుదీప్ గారు.
Okay, favourite movies?
Different different genres wise ఉంటాయండి. నాకు I love నాకు రామ్ కామ్స్ నచ్చుతాయి, I love comedy films, enjoy films అండి.
Okay, ఆ రోజులు మళ్ళీ రావన్నట్టుగా, ఆ సినిమాలు మళ్ళీ రావన్నట్టుగా కొన్ని మూవీస్ ఉంటాయి, ఇప్పుడు కూడా ఎన్నిసార్లు చూసినా కూడా చూస్తాం అలా.
అట్లా అనుకుంటే సో మెనీ అండి. పాత డైరెక్టర్స్ కొంతమంది చాలా మంది ఉంటారు. అంటే ఇప్పుడు వాళ్ళు రైట్ నో లేని డైరెక్టర్స్ వాళ్ళవి అంటే ఆ స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ మళ్ళీ రాదు.
అవును.
అంటే ఎవల్యూషన్ అవుతా ఉంది, there is that is a different thing. So ఆ టైంలో films you cannot experience now కాబట్టి.
ఓకే, ప్రెసెంట్ నిన్ననే స్టార్ట్ అయింది బిగ్ బాస్. బిగ్ బాస్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
బిగ్ బాస్ నాకు more than Bigg Boss reality ఇవన్నీ పక్కన పెడితే నాకు I I love the team who's handling Bigg Boss అండి. నేను అట్లాంటి వాటికే ఎక్కువ మెస్మరైజ్ అవుతా more than the concept or అందులో ఎవరు వెళ్తున్నారు, వాటి టాస్క్స్ ఎక్సెట్రా ఇవన్నీ పక్కన పెడితే నాకు I love I I love the team who's handling అంత పెద్ద షో హండ్రెడ్ డేస్. ఈ మధ్యన ట్వంటీ ఫోర్ బై సెవెన్ వచ్చింది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తాను. ఇప్పుడు ఒక కెమెరా ఒక చిన్న గ్లిచ్ వచ్చిన ఎంబడే someone should be ready to fix it కదా. It is a live program. Hundred days live జరుగుతున్న ప్రోగ్రామ్ ని ఎంత ప్లానింగ్ ఉంటే అలాంటి ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. So I love that production team, whoever is that production.
Okay, చాలా కొత్తగా చెప్పారు ఈ క్వశ్చన్, ఎవరిని అడిగినా కూడా.
అంటే నేను I I believe I have management experience also, so I see things through management angle. నాకు మోర్ దెన్ ఇది కన్నా నాకు ఆ మేనేజ్మెంట్ సైడ్ నచ్చుతుంది.
Okay.
So I respect them also because it's not a joke. చిన్న ఒక వెడ్డింగ్ చేయడమే కష్టం, డెస్టినేషన్ వెడ్డింగ్స్ లాంటివి అనుకుంటే. So hundred days of an event handle చేయడం, ఎవరైతే వెనుకున్న ఒక మాస్టర్ మైండ్ ఉన్నారో I want to meet them. Who is handling, who is the head of that show. నాకు పేరు తెలియదు. If someone is I want to meet just కూర్చుని కొంచెం మాట్లాడాలి ఉన్నంత.
ఏం మాట్లాడతారు?
సంథింగ్ అదే how are you handling అంటే, హ్యాండ్లింగ్ is not tough అండి, ప్లాన్ వేయడం దానికి టఫ్.
అవును.
అంటే there is a plan for everything కదా. సో ఆ ప్లాన్ వేసి ఎన్ని టీమ్స్ ఫామ్ చేయాలి, ఎవరు దేన్ని హెడ్ చేస్తారు, ఎవరేంటి ఫైనల్గా రిపోర్ట్ ఎప్పుడు తెచ్చి ఎప్పుడు మీటింగ్లు పెట్టాలి, చాలా ఉంటుంది కదా. సో అది I want to talk about that అంతే, అంతకు మించి ఏం మారు.
కొన్ని పిక్చర్స్ చూపిస్తాను, వాళ్ళు ఎవరో చెప్పేయండి మీరు.
పిక్చర్స్ చూపిస్తే ఎవరో చెప్పాలా?
ఐస్ వరకే చూపిస్తాను, చెప్పేస్తారు మీరు.
వామ్మో, ఇప్పుడు నేను చెప్పకపోతే బాగోదు. చెప్పేస్తానా? చెప్పేస్తే ఓకే. హీరోస్ హీరోయిన్సా?
నేను చెప్పను ఎవరో కూడా.
వామ్మో, <laughs> నేనే సుబ్బు. సుబ్బు.
షూర్ గా?
సుబ్బే అండి అది. నా నా కళ్ళు నాకు తెలియవా? నాకు ఇగో ఇక్కడ ఒకటి ఉంటుంది, కళ్ళు కళ్ళు చూస్తే నన్ను నేను గుర్తుపట్టేస్తాను.
Okay, exactly right.
Niharika గారు.
చెప్పేస్తారేమో ఇది, ఒక నిమిషం ఆగండి.
చిరంజీవి గారు, చిరంజీవి గారు అండి. అగైన్ కళ్ళు.
ఓకే, నెక్స్ట్ అది కూడా ఈజీగా చెప్పేస్తారు.
చూపించండి మీకు అలాగే అంటే పవన్ కళ్యాణ్ గారు. మీరు నాకు చూపించకండి ఈజీ అని అంటారు, నాకు ఎట్లా ఉంటుందో తెలియదు కదా.
అర్థం కాలేదు.
అంటే మీరు చూపించకండి, మీరు చూసినా ఇది ఈజీ అని వేస్తారు కానీ నాకు ఎట్లా ఉంటుందో తెలియాలి కదా.
అంటే అందరికీ అర్థమైపోతుంటది కదా వాళ్ళ ఐస్, అందుకని.
There is some magic అండి చిరంజీవి గారి కళ్ళల్లో, పవన్ కళ్యాణ్ కళ్ళల్లో మ్యాజిక్. అందుకే నేను ఆయన ఆ మాట అన్నప్పుడు why I was happy వరకు okay, why was more than happy is because అందుకే you are expressing, కళ్ళతో యాక్ట్ చేస్తున్నావు అని అని అంటప్పుడు నాకు సో హ్యాపీ.
ఓకే, అంటే మనలో అంత టాలెంట్ ఉందని మనకు కూడా తెలియకుండా ఒక పర్సన్ ఎంత ఆ, అవును
అంటే తెలియదని కాదు కానీ మనకి తెలుస్తుంది, తెలిస్తేనే ఆ కాన్ఫిడెన్స్ ఉంటుంది. గోయింగ్ ఫార్వర్డ్ అనేది మనల్ని మనం నమ్మకపోతే కాన్ఫిడెన్స్ ఉండదు. బట్ దానికి ఒక ప్రూఫ్ ఉండాలి. సమ్మన్ ఇంట్లో వాళ్ళు నువ్వు నిజంగా యాక్టర్ అని అనాలి, లేదా ఫ్రెండ్స్ నువ్వు నిజంగానే యాక్టర్ అనాలి. మనకి someone should give that proof regularly. అదే చిరంజీవి గారు అలా చెప్పేశాక ఇంకా I don't want any proof, నేను ఇంక వెళ్తూనే ఉంటా, what ever మంచి మంచి స్క్రిప్ట్స్ చేసుకుంటూ వెళ్తూనే ఉంటా. That is that. అందుకే ఆ day is a very special day.
Okay,
ఆ ప్రూఫ్ దొరికింది, అవునా నేను యాక్టర్ అమ్మయ్యా చిరంజీవి గారు చెప్పారు, ఇంకెవరన్నా అన్నా సరే చిరంజీవి గారు చెప్పారు నువ్వు
ఓకే, లైఫ్ మొత్తానికి ఒక బూస్ట్
అంటే ఆబ్వియస్లీ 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 నాకు four next four five decades కి బూస్ట్ అవసరం లేదు చిరంజీవి గారు.
నిజంగానే. అంటే మనం అంటారు కదా, పర్వతాన్ని ఎక్కినా పట్టుకున్న అదంతా కాకపోయినా ఒక మాటకి
చాలు. ట్రూ ట్రూ అదే అది ఎవరు చెప్తున్నారు ఆల్సో మ్యాటర్స్.
ఓకే, ఫైనల్ గా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏమైనా నడుస్తున్నాయి ఇప్పుడు?
అంటే నరేషన్స్ వింటున్నానండి, కొన్ని నచ్చుతున్నాయి, కొన్ని నచ్చట్లేదు. నచ్చినవి we are we are talking about it, we are taking it forward.
Next అంటే మీకు కావాల్సిన కంటెంట్ కానీ మీకు కావాల్సిన క్యారెక్టర్స్ కానీ ఏమన్నా ఇష్టమైనవి ఉన్నాయా?
అంటే ఇమీడియట్లీ నాకు I want to explore genres wise తెలియదు కానీ అగైన్ సేమ్ ఒక లీడ్ లాగా, కానీ I don't want go into that negative. ఇందాక మీరు అడిగినట్టు why are rejecting అంటే is because negative subjects లాగా ఏదైనా వస్తే I'm not willing to do. Willing to do అని కాదు, రైట్ now at least నాకు నెక్స్ట్ ఇమీడియట్గా చేసేది I don't want to do something which is negative thing.
Okay, ఇప్పుడు ఈ మూవీ షూట్ మొత్తంలో ఏదైనా మెమరబుల్ మూమెంట్ ఉందా మీకు? రిహార్సల్స్ అప్పుడు కానీ షూటింగ్ మేకింగ్ అప్పుడు కానీ?
ప్రతిక్షణం ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి ఇంకోటి చెప్తా. బేసిక్గా మా ఏదైతే ఇంటర్వెల్ సీక్వెన్స్ అయిందో అది కంపోజ్ చేసింది విజయ్ మాస్టర్ గారు. Vijay master so many films experience అయింది. విజయ్ మాస్టర్ గారు యాక్టర్ నుంచి ఏదన్నా ఎమోషన్ తీసుకురావడం కోసం ఒక టైప్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. ఆయన సీన్లో ఎవరు ఎట్లా బిహేవ్ చేయాలి అని చెప్పారు. ఇప్పుడు నా క్యారెక్టర్ దగ్గరికి వచ్చి, అదే నా దగ్గరికి వచ్చి కాసేపు నువ్వు పులి, ఇతను జింక, తరుగుతున్నావు అని అనుకో అన్నట్టు ఒక మాట చెప్పారు. ఒక ఒక టూ మినిట్స్ టాక్ అయింది. That was నాకు సంథింగ్ వెరీ స్పెషల్ ఆ రోజు.
ఓకే.
అంటే వై అంత సుబ్బు ఎందుకు అంత కట్టలు తెంచుకుని చేసాడు ఇంటర్వెల్లో, రీజన్ is because కొంచెం part goes to Vijay master గారు. The kind of explanation, ఈ సీన్కి ఏం కావాలని ఎక్స్ప్లెనేషన్ విజయ్ మాస్టర్ గారు ఇచ్చిన విధానం, ఇంకా నాకు నేను పులి కదా, నేను దాన్ని ఇచ్చి పడేస్తా ఇప్పుడు, నా బూస్ట్ బాగుంది.
ఓకే.
ఎవరు నిన్ను పట్టుకున్నా నువ్వు తోసేసి ఎగిరేసే అంత రేంజ్ లో ఉన్నావు నువ్వు, సో ఎవడైనా ఆపలేడు, అంత బలం కూడా నీకు ఉంది అనే టైప్ ఆఫ్. కాసేపు నువ్వు పులి అనుకో, ఇతను జింక్ అనుకో,
నిజంగా వర్డ్ రాకపోయినుంటే మనలో నుంచి అది వస్తుందా?
రాకపోవచ్చేమో. అంటే ఎమోషన్ ని పోర్ట్రే చేయి, అందరి మీదకి వచ్చేస్తున్నా తోసే అది అని అంటావు అంటే ఎవరినో ఒకరు ఇద్దరు పట్టుకున్నా తొయ్యొచ్చా లేదు, ఈ డౌట్స్ నడుస్తా ఉంటాయి. అంటే నిజంగా నా క్యారెక్టర్ ఇదేనా, తొయ్యొచ్చా లేదా, సంథింగ్ ఉంటాయి. అంటే అంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాక you have that freedom. అండి నేను ఏదో ఏదో అడిగా కెమెరా పెట్టినప్పుడు, సార్ స్పేస్ ఎంత, ఎంతవరకు మూవ్ అవ్వచ్చు నేను ఆ ఫ్రేమ్ లో అంటే, నువ్వు ఎంతవరకన్నా మూవ్ అవ్వు, కావాలంటే కెమెరా తిప్పుతావు అన్నారు. ఆ సీన్ కి నాకు అంత ఫ్రీడమ్ ఉండాలి. You should you do whatever you want, అంత రేంజ్ లో ఉన్నావు నువ్వు. సో అదే అట్లాంటి ఇచ్చినప్పుడు ఎక్స్ప్లెనేషన్ రెచ్చిపోయాడు సుబ్బు.
ఓకే. సాడ్ మూమెంట్ ఏమైనా ఉందా మరి
ఇందులోనా? సాడ్ మూమెంట్ ఏం లేదండి. అంటే చాలా చాలా ఫ్రెండ్లీ సెట్ అండి మాది. అంటే ఎవ్రీ వన్, ఎవరికి ఈగోస్ లేవు. I don't know, మళ్ళీ రేపు పొద్దున ఇంకో సెట్కి వెళ్తే నేను మా ఎడిటర్ గారితో, డిఓపి గారితో, మ్యూజిక్ డైరెక్టర్తో, టెక్నీషియన్తో, యాక్టర్స్ అందరితో ఇంత ఫ్రెండ్లీగా ఉండగలనా I don't know. అంత ఫ్రెండ్లీ సెట్ మాది. ఇంక్లూడింగ్ అది it came from వంశన్నాస్ mind set ఉంది. వంశన్న వాంటెడ్, వంశన్నకి అలా ఇష్టం, ఒక అందరం ఉండి అలా గ్యాంగ్ లాగా ఉంటాం అట్లా ఇష్టం వంశన్నకి.
ఓకే, అలా ఉంటేనే అవుట్పుట్ బాగా వస్తుంది,
అదొక వే. బట్ వంశన్న మెంటాలిటీ కూడా అదే. So we wanted to be a friendly environment. ఎవరు ఎక్కడ అర్చుకోవటాలు అర్చుకోవటాలు జరిగినా it was a professional reason.
మీరు పాస్ట్ లో చేసిన ఫిలిమ్స్ ఉన్నాయి కదా, సో దానికన్నా ముందు ఏం చేశారు?
అవునండి. ఏడి ఏడిలా చేశాను. అంటే ఫిలిమ్స్ రాకముందు నేను I I work with Prashanth Varma గారు, మన హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ గారు. ప్రశాంత్ వర్మ గారు ఫిలి ఆ సినిమా ఆ సినిమా ఫస్ట్ ఫిలిం, ఆ సినిమా కన్నా ముందు యాడ్స్ will అని ఒక అడ్వర్టైజింగ్ ఏజెన్సీ ఉంది, దాంట్లో I worked as an A D ఒక వన్ ఇయర్.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ అన్నపూర్ణలో I work, Annapurna స్టూడియోస్లో ఒక ఫిలింకి ఒక వన్ ఇయర్ ఏడీ చేశాను. అదే టూ ఇయర్స్ బేసిక్గా అసిస్టెంట్ డైరెక్షన్ చేశాను.
ఓకే.
దాని తర్వాత ఇంకా లేట్ అవుతుంది, యాక్టింగ్ సైడ్ కదా మనం అని
అలా వచ్చేసారు అయితే.
దాని తర్వాత this happen, ముందు రెండు ఫిలిమ్స్ హ్యాపెన్.
సో ఈ రోజుల్లో చాలా మంది సఫర్ అవ్వడం కానీ, ఆడిషన్స్ అని కానీ చాలా మంది స్ట్రగుల్ అవుతున్నారు. సో బేసిక్ గా చాలా మంది ఇండస్ట్రీ గురించి కూడా నెగిటివ్ ఉంటుంది అండ్ పాజిటివ్ ఉంటుంది. సో మీరు ఈ రంగంలో చాలా స్ట్రగుల్ అయ్యారు, ప్లస్ హిట్ కూడా కొట్టేశారు కాబట్టి కామన్ మ్యాన్ కానీ ఎవరికైనా కానీ ఏముండాలి?
టూ థింగ్స్ అండి, belief and consistency.
Okay.
You should believe that you have skill. అది రెగ్యులర్గా రియాలిటీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే అవుట్ అవుట్ సైడ్ సోర్సెస్ నుంచి కూడా నీకు మిస్కమ్యూనికేషన్ అయ్యి నీకు నిజంగా స్కిల్ లేకపోయినా సరే అరే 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 అనేవి చాలా ఉంటాయి. సో బిలీవ్ ఫస్ట్, అది రియాలిటీ చెక్ చేసుకుంటూ అది అది సాటిస్ఫై చేసుకో. And consistency is very very important. If you are not consistent, కరెక్ట్గా నాతో ఎవరో ఒకసారి ఒక మాట అన్నారు, నాకు అది చాలా మైండ్లో పడిపోయింది. జస్ట్ అబౌట్ అవుతుంది అనే టైంలో నీకు ఇంక వదిలేయాలనిపిస్తుంది. దాన్ని దాటితేనే I think that that day which you are expecting will come అని.
అవును.
నాకు అది చాలా మైండ్లో పడిపోయింది. అంటే చాలా డేస్ వస్తాయి కదా, సో మెనీ డేస్ that ఇంకా చాలా నా వల్ల కావట్లేదు అనే డేస్ ఉంటాయి కదా. ఆ డేస్ తర్వాత ఒక చిన్న హోప్ ఆ మాట గుర్తొస్తే వస్తుంది. అరే నాకు ఇంత చిరాకు వచ్చేస్తుందంటే దగ్గర పడిపోయానేమో నేను నా గోల్కి, వెయిట్ చేద్దాం ఇంకొన్ని రోజులు అనేది వస్తుంది. అలాంటి నాకు చాలా మూమెంట్స్ అయినాయి. అగైన్ బోల్డ్ సార్లు అట్లా అనుకున్నా, బోల్డ్ సార్లు పుష్ చేసుకుంటే వెళ్ళా. సో అదే belief and consistency are main things.
Okay sir, thank you so much.
Thank you, thank you.
And చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ఉంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.